కోవిడ్ నైన్టీన్ను WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ పాండమిక్ డిసీజెస్లో లిస్ట్ చేసింది. ఈ పాండమిక్ అనే వార్త రాగానే ఎండమిక్ అంటే ఏంటి, ఎపిడమిక్ అంటే ఏంటి, పాండమిక్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఎండమిక్ అంటే ఒక వ్యాధి శాశ్వతంగా అంటే పర్మనెంట్గా ఒక ప్రాంతానికి కానీ ఆ ప్రాంతంలో ఉన్న కొంతమంది ప్రజానీకానికి కానీ కేవలం వాళ్ళకి మాత్రమే వస్తే దాన్ని ఎండమిక్ అంటారు. అంటే ఒక వ్యాధి ఒక ప్రాంతానికే పరిమితమైనప్పుడు లేదా ఒక ప్రాంతంలో ప్రజలకు మాత్రమే పరిమితమైనప్పుడు దాన్ని ఎండమిక్ అంటారు. అదే ఒక వ్యాధి సడన్గా అవుట్ బ్రేక్ అయ్యి చాలామందికి సోకినప్పుడు, చాలామంది దాని బారిన పడినప్పుడు దాన్ని ఎపిడమిక్ అంటారు. అంటే ఒకటే టైంలో, దాదాపు ఒకటే టైంలో ఒక వ్యాధి ఎక్కువ మంది ప్రజలకి స్ప్రెడ్ అయిపోయి ఎక్కువ మందిని ఇబ్బంది పెడితే దాన్ని ఎపిడమిక్ అంటారు. అయితే ఈ ఎపిడమిక్ కనుక ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రజలకి చాలా దేశాలకి స్ప్రెడ్ అయితే దాన్ని పాండమిక్ అంటారు. ఈ ఎపిడమిక్ కనుక ప్రపంచంలో చాలా దేశాలకి చాలామందికి స్ప్రెడ్ అయితే, అంటే ప్రపంచవ్యాప్తం అయితే దాన్ని పాండమిక్ అంటారు, తెలుగులో మహమ్మారి అని. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ అంటే కరోనా వైరస్ ఒక పాండమిక్. కరోనా వైరస్ పలు దేశాల్లో తీవ్రమైన ప్రభావం చూపుతున్న నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ కరోనా వైరస్ను పాండమిక్ అంటే మహమ్మారి అని ప్రకటించింది. చైనా వెలుపల అంటే చైనా బయట కూడా కరోనా వైరస్ గత రెండు వారాల్లో పదమూడు టైమ్స్ థర్టీన్ టైమ్స్ పెరిగిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఏకకాలంలో అనేక మంది ప్రజలకు ముప్పుగా పరిగణించినందుకు కరోనా వైరస్ను మహమ్మారి అంటే పాండమిక్ అని సంబోధిస్తున్నారు. గతంలో కలరా కానీ, ప్లేగ్ కానీ, సార్స్ కానీ, స్వైన్ ఫ్లూ కానీ, ఈ మధ్యకాలంలో హెచ్ఐవి ఎయిడ్స్ కానీ ఇలా చాలా రోగాల్ని పాండమిక్ అని ప్రకటించారు. ఈ పాండమిక్ రోగాల్లో ఎక్కువ మంది చనిపోయింది బ్లాక్ డెత్. దాదాపు వంద మిలియన్ల జనాభా ప్రపంచవ్యాప్తంగా ఈ బ్లాక్ డెత్ గురయ్యారు. దీన్ని కూడా అప్పట్లో ప్రపంచ ఆరోగ్య సంస్థ పాండమిక్ అని పేర్కొంది. ఈ వ్యాధుల కారణంగా, ఉదాహరణకి ఈ పాండమిక్ రోగాల కారణంగా వేల మంది, లక్షల మంది చనిపోతూ ఉంటే ఇలాంటి మహమ్మారిని భూగోళం తట్టుకోలేక దాన్ని మహమ్మారి అని పిలుచుద్ది. అంతవరకు గుర్తించని కొత్త వైరస్లు ఒకరి నుంచి మరొకరికి సులభంగా సోకే వాటిని మహమ్మారులుగా ప్రకటిస్తుంటారు. ప్రపంచ దేశాలను వణికిస్తున్న కరోనా వైరస్ కూడా ఇప్పుడు మహమ్మారి అంటే పాండమిక్ అని చెప్పొచ్చు. కరోనా వైరస్ నివారించడానికి ఇప్పుడు వరకు వ్యాక్సిన్లు కానీ మందులు కానీ ఏమీ కనుక్కోలేదు. సరైన చికిత్స కూడా అందుబాటులో లేదు. ఈ పరిస్థితిలో మనం కరోనా వైరస్ని ఏ ఏ దేశాలు, చాలా దేశాలు తీవ్రమైన క్వారంటైన్ పాటిస్తున్నాయి. ఇండియా కూడా ఇండియా వీసాస్ అన్నింటినీ ప్రస్తుతానికి ఆపేసింది, unless it is very very important. చాలా దేశాల్లో ఎయిర్పోర్ట్స్లో కూడా చెక్ చేస్తున్నారు. అంతవరకు గుర్తించని కొత్త వైరస్లు ఒకరి నుంచి ఒకరికి సులభంగా సోకుతూ ప్రపంచవ్యాప్తంగా ఒకటేసారి ఎక్కువ మందిని ఇది కబళించి వేస్తుంటే దాన్నే మహమ్మారి అంటారు. కరోనా వైరస్ ఇప్పుడు మహమ్మారి జాతికే వస్తుంది. కరోనా వైరస్ నివారించడానికి వ్యాక్సిన్స్ కానీ చికిత్సా విధానం కానీ ఏమీ లేదు. ప్రపంచ దేశాలు మొత్తం ఈ కరోనా వైరస్కు వణికిపోతున్నాయి. ఎయిర్పోర్ట్లో చెకింగ్స్, స్కూళ్ళు, ఆఫీసులు, సినిమా హాల్స్ అన్నీ మూసేయటాలు. ఇండియా కూడా ఎమర్జెన్సీ వీసాస్ తప్పితే మిగతావన్నీ సస్పెండ్ చేసింది. ఇన్ని చేస్తున్నా సరే ఈ మహమ్మారి మాత్రం ప్రపంచాన్ని ఒక వణుకు పుట్టిస్తోంది. అమెరికా సెన్సెక్స్లు పడిపోయాయి, స్టాక్ మార్కెట్స్ పడిపోయాయి, ఆయిల్ ప్రైజెస్ పడిపోయాయి, ఇన్ని జరుగుతున్నాయి. అయితే ఇలాంటి పెద్ద పెద్ద రోగాల గురించి భారతదేశంలో ఉన్న చట్టం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఉదాహరణకి కోవిడ్ నైన్టీన్ వ్యాధైన వ్యాధికి గురైన బాధితులు ఎవరికి అంటే ఐసోలేట్ అవుతూ మళ్ళీ స్కూళ్ళు, కాలేజీలు వీటిని మూసేయడానికి, వీటన్నిటికీ సంబంధించి మనకి ఒక ఎపిడమిక్ డిసీజెస్ యాక్ట్ ఉంది. అంటే అంటు వ్యాధుల నివారణ చట్టం, epidemic diseases act eighteen ninety seven, దాదాపు నూట ఇరవై మూడు సంవత్సరాల క్రితం చట్టం అన్నమాట. ఈ చట్టంలో భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఏ వ్యక్తి అయితే అంటువ్యాధి ఉందో అతన్ని ఒక చోట పెట్ నిర్బంధించడం కానీ, క్వారంటైన్ చేసి సపరేట్గా ఉంచడం కానీ, ఐసోలేట్ చేయటం, సినిమా హాల్ మూసేయటం, విద్యా సంస్థలు, పబ్లిక్ ప్లేసెస్ మూసేయటం, ఇలాంటివి ఏవైనా సరే ఈ అంటువ్యాధుల ఎపిడమిక్ డిసీజెస్ అంటువ్యాధుల చట్టం పద్దెనిమిది వందల తొంభై ఏడు కింద ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు చేయొచ్చు. కర్ణాటక ఈ చట్టాన్ని వాడి ఇప్పుడు కర్ణాటకలో చాలా ప్రాంతాలు మూసేసింది అనమాట.